కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతున్న ఈ ప్రభుత్వం పైన రాజకీయ అక్కసుతో అధికారాన్ని కోల్పోయినమనే పద్ధతిలో కాంగ్రెస్ ప్రభుత్వం పైన, కాంగ్రెస్ పార్టీ పైన, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన మితిమీరి విమర్శలు చేస్తున్నారు. సభ్యత లేకుండా, సంస్కారం లేకుండా, సాక్ష్యాలు లేకుండా ప్రభుత్వాన్ని విమర్శించడమే ధ్యేయంగా పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ పనిచేస్తున్నారు. దీన్ని తీవ్రంగా తిప్పికొట్టవలసిన బాధ్యత మనందరిపైన ఉన్నది. కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మనమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ చేస్తున్న దుష్ప్రచారాన్ని తీవ్రంగా తిప్పికొట్టవలసిన అవసరం ఉన్నది. పది సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో వ్యవస్థలన్నింటినీ ఏ రకంగా నాశనం చేసిందో, అధికారం అంతా అధికారం అంతా ఒక కుటుంబం చేతిలో పెట్టుకొని ఏ రకంగా నిరంకుశ పాలన కొనసాగించిందో, తెలంగాణ వనరులన్నింటినీ ఏ రకంగా దోచుకున్నారో మనందరికీ కూడా తెలుసు. ఇవాళ కల్వకుంట్ల కుటుంబం ప్రతి ఒక్కరూ ఏదో ఒక అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, కేసులు ఎదుర్కొంటున్నారు, జైళ్ళ పాలవుతున్నారు. పైపెచ్చు వాళ్ళే ప్రభుత్వం పైన ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతున్నారు. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉన్నది. కేసీఆర్ కుమార్తె కవిత పైన లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన కేసు బుక్ అయింది. ఆమె జైలు పోయి వచ్చింది. భారతీయ జనతా పార్టీ పగబట్టి మా మీద కేసు పెట్టింది. భారతీయ జనతా పార్టీ యొక్క అంతు చూస్తామని ఒక్క మాట కూడా బీఆర్ఎస్ పార్టీ అనడం లేదు. భయపడుతున్నది. కేంద్రంలో ఉన్న బీజేపీని చూసి ఉచ్చబోసుకుంటున్నారు. నిజంగా మీరు తప్పు చేయని వారైతే కవిత గారికి లిక్కర్ స్కామ్ లో పాత్ర లేకుంటే అన్ని రోజులు జైల్లో ఎందుకున్నారు? ఈ రోజు వరకు బెయిల్ మీదనే ఉన్నారు తప్ప కోర్టు యొక్క తీర్పు మాత్రం రాలేదు. మరి నిజంగా మీకు అన్యాయం జరిగి ఉంటే, బీజేపీ మీ మీద తప్పుడు కేసు పెట్టి ఉంటే మరి కేసీఆర్ ఎందుకు మౌనంగా ఉంటున్నాడు, కేటీఆర్ ఎందుకు మౌనంగా ఉంటున్నాడు, కేంద్ర ప్రభుత్వం పైన మోదీ పైన ఎందుకు దాడి చేయడం లేదు, ఎందుకు విమర్శ చేయడం లేదో ప్రజలు అర్థం చేసుకోవాలని నేను కోరుతున్నాను. తప్పు చేసిళ్ళు కాబట్టి మౌనంగా ఉంటున్నారు, సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి మౌనంగా ఉంటున్నారు, కోర్టుల చుట్టూ జైళ్ళ చుట్టూ తిరుగుతున్నారు కాబట్టి మౌనంగా ఉంటున్నారు, ప్రజల నుంచి సానుభూతి పొందాలనే ప్రయత్నం చేస్తున్నారు. అది ఎట్లా సాధ్యమైంది మనం ఆలోచించాలి. కేటీఆర్ గారు తెల్లారు లేస్తే ఒక మాట అంటున్నారు ఈ మధ్యన, నేను జైలుకు వెళ్ళడానికైనా సిద్ధం అంటున్నారు. మరి కడియం శ్రీహరిని ఎందుకు జైలుకు పంపిస్తలేరు, కడియం శ్రీహరిని పోలీస్ స్టేషన్కి ఎందుకు పిలుస్తలేరు, కడియం శ్రీహరిని నువ్వు పలానా అవినీతి చేస్తే నువ్వు జైలు పెడతామని ఎందుకు అంటలేరు? మరి గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తీసుకున్నట్టు నేను జైల్లో పెట్టిన పోవడానికి సిద్ధం అంటున్నారు. అసలు నేను జైల్లో పెడతారని అనుమానం ఎందుకు వస్తుంది? అంటే ఎక్కడో నువ్వు తప్పు చేశావు, అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోచుకున్నావు కాబట్టి, తప్పుడు పనులు చేశావు కాబట్టి ఆ తప్పు పనులని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వెలికి తీస్తున్నది, విచారణ చేస్తున్నది. తప్పకుండా జైలు పోవాల్సిన పరిస్థితి వస్తుందని తెలిసి నేను జైలు పోవడానికైనా సిద్ధమే అని చెప్పడం అంటే ప్రజల సానుభూతిని పొందటానికి. అయ్యో కేటీఆర్ చెప్పింది కదా ముందుగానే జైలు పోతాడని అన్నట్టే జైలు పెట్టిండు అని ప్రజలు అనుకోవటానికి. ఈ డ్రామాలు ఆపండి, ఈ డ్రామాలు ఆపండి, ఈ డ్రామాలు కట్టి పెట్టండి. నిజంగా మీరు నిజాయితీ పరులే అయితే ఎందుకు మిమ్మల్ని జైల్లో పెడతారు, ఎందుకు మీ మీద కేసులు వస్తాయి? అవన్నీ కూడా విచారణ దశలో ఉన్నాయి. కేటీఆర్ ఆ రకంగా అవస్థ పడుతున్నాడు. ఇక కేసీఆర్ మీద, హరీష్ రావు మీద త్వరలోనే కాళేశ్వరం అవకతవకల పైన వేసిన కమిషన్ లో హాజరు కావాలని నోటీసులు ఇచ్చింది. వాళ్ళు కూడా కాళేశ్వరం కమిషన్ ముందుకు హాజరై కాళేశ్వరం ప్రాజెక్టులో నాణ్యత లోపాలు ఏ రకంగా జరిగినాయి, అవకతవకలు ఏ రకంగా జరిగినాయి, ఎవరు నిర్ణయాలు తీసుకున్నారని కూడా బయటికి వస్తారు. దాంట్లో ఎదుర్కొంటే మంచిది, వాళ్ళు భయపడుతున్నారు. అంటే కుటుంబం మొత్తం కుటుంబం మొత్తం పదేళ్ల కాలంలో విచ్చలవిడిగా అవినీతికి పాల్పడి, అధికార దుర్వినియోగానికి పాల్పడి చేసిన తప్పులు ఒక్కొక్కటే బయటికి వస్తుంటే, ప్రజల దృష్టికి వస్తుంటే, విచారణలో అవన్నీ కూడా వీళ్ళు తప్పు చేసిన తెలుస్తూ ఉంటే, తేలుతూ ఉంటే వాటి నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం పైన విపరీతమైన దాడి చేస్తున్నారు. సోషల్ మీడియాలో దాడి చేస్తున్నారు, పత్రికలలో దాడి చేస్తున్నారు, ఛానల్స్ లో దాడి చేస్తున్నారు. అవసరం అనుకుంటే ఛానల్స్ లో టైం స్లాట్స్ కొంటున్నారు, పత్రికలలో పేజీలు కొంటున్నారు, కొని మొదటి పేజీలో వార్త వచ్చే విధంగా చూసుకుంటున్నారు, ప్రైమ్ న్యూస్ లో ఛానల్స్ లో వచ్చినట్టుగా చూసుకుంటున్నారు. ఎందుకంటే నిధులు కూడా బాగా ఉన్నాయి, డబ్బులు కూడా బాగా ఉన్నాయి. దీన్ని దయచేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా అర్థం చేసుకోవాలి. కష్టపడి తెచ్చుకున్న ప్రభుత్వం పైన సంవత్సరం పూర్తి కాకముందే అది చేయలేదు, ఇది చేయలేదు, అది కాలేదు, ఇది కాలేదని నానా రకాలుగా మాట్లాడుతున్నారు. ఒక సంవత్సరం లోపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల పంట రుణాలు మాఫీ చేశారు. ఇంకొక నెల నెల పదిహేను రోజుల్లో మరొక పదమూడు వేల కోట్ల రూపాయల పంట రుణాలు మాఫీ చేయబోతున్నారు. దేశంలో దేశంలో ఏ ప్రభుత్వమైనా దేశంలో ఏ ప్రభుత్వమైనా ఒక సంవత్సరం లోపు నలభై రెండు లక్షల మంది రైతులకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల పంట రుణాలు మాఫీ చేసిన చరిత్ర ఉందా అని నేను అడుగుతున్నాను. ఉంటే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పాలని నేను అడుగుతున్నాను. భారతీయ జనతా పార్టీ ఏనాడు కూడా వ్యవసాయాన్ని పట్టించుకోలేదు. రైతు రుణమాఫీ చేయడానికి ముందుకు రాలేదు. రైతు రుణమాఫీ చేస్తుంటే దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. రుణమాఫీ సరైనది కాదని చెప్తున్నారు. వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేస్తున్నారు. మనము కాంగ్రెస్ కష్టపడ్డాము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇక మన పని అయిపోయింది అని చెప్పి చాలా మంది బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు చేసే విమర్శలు మనం పట్టించుకోరు, దానిపైన మనం స్పందించడం లేదు. దయచేసి మనందరూ కూడా యాక్టివ్ గా ఉండాలి.